హలో అండి, టమోటో పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందన్నమాట, అంత బాగుంటుంది. దోశల్లోకి అయితే ఇంకా రుచిగా ఉంటుంది, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. పెద్ద సైజు పుదీనా తీసుకుని ఒక కట్ట ఇలా ఆకులు ఒలుచుకుని చక్కగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మినప్పప్పు దోరగా వేయించుకోవాలి. ఈ మినప్పప్పు వేసుకోవడం వల్ల టమోటో పుదీనా పచ్చడి అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి మినప్పప్పు అనేది కలర్ మారుతుందో, మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి ఇలా వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైనా రోటి పచ్చడి కొద్దిగా కారంగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. అందుకని పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకుని చూడండి, ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మినప్పప్పు అలానే పచ్చిమిర్చిని కూడా తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. మనకి కొద్దిగా నూనె మిగిలే ఉందండి, ఈ విధంగా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే మనకు నూనెలో మనం ఒక కట్ట పుదీనా తీసుకున్నాం కదా, పెద్ద సైజు కట్ట పుదీనా ఆకులు కూడా వేసేసుకుని మనం పచ్చిదనం పోయేంతవరకు కూడా వేయించుకోవాలి. మరీ వేయించుకోవడం అంటే ఎక్కువగా మాడిపోయినట్టుగా వేయించుకోవసరం లేదండి. ఇలా ఆకుల్లో పచ్చిదనం పోతే సరిపోతుందన్నమాట పచ్చడికి. ఇలా వేయించుకుని చేసుకోవడం వల్ల మంచి రుచి ఉంటుందన్నమాట, ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు పుదీనా వేగిపోయింది కదా, మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక అర కేజీ టమోటోలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇవి అర కేజీ టమోటో మాట. ఇలా టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, మంచి కలర్ కోసమండి మనం పసుపు వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేసుకోవసరం లేదు. ఇలా పావు టేబుల్ స్పూన్ పసుపు. ఈ టమోటో ముక్కలు చాలా త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం మగ్గించుకుంటే టమోటో ముక్కలు చక్కగా మగ్గిపోతాయన్నమాట. చూడండి, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా కూడా ముక్కలకి పట్టేలా ఈ విధంగా కలుపుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ టమోటోల్ని మగ్గించుకోవాలి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవడం వల్ల చక్కగా మగ్గిపోతాయన్నమాట. మీరు పైన మూత పెట్టేసుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, కాసేపటికి మనకి టమోటోల నుంచి వాటర్ అన్నది బయటకు వచ్చేసింది కదా. ఇంకొద్దిగా వేగాలి, కాస్త పచ్చిగా ఉన్నాయన్నమాట ముక్కలు అన్నవి. ఇంకొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడి అన్నది చేసుకోవాలి. నోరు బాగాలేనప్పుడు ఈ పచ్చడి వేసుకుని తింటే మనం అన్నం మొత్తం కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. అన్ని టిఫిన్స్లో కూడా ఈ టమోటో పుదీనా పచ్చడి బాగుంటుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకుని వేపి పెట్టుకున్న దినుసులన్నీ వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మనం మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలాగా ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి టమోటో ముక్కలు కూడా చ ఉడికిన తర్వాత మనం చల్లార పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఈ టమోటో ముక్కలు కూడా వేసేసుకుని మనం కొద్దిగా చింతపండు వేసుకోవాలండి టేస్ట్ కోసం. ఇలా కొద్దిగా చింతపండు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ మొదటిగా వేసుకున్నాం, అది సరిపోదు పచ్చడికి, ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు కాస్త బరగ్గా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఈ పచ్చడికి తాలింపు ఏమీ అవసరం లేదండి, ఇలా ఉంటేనే మనకు ఆ ఫ్లేవర్ అంత పుదీనా ఫ్లేవర్ బాగా తెలిసి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి. Thank you for watching.